డెన్మార్క్ సైతం పెద్ద డేటా సెంటర్లు పెట్టడం వల్ల పవర్ గ్రిడ్లు దెబ్బతినడం తప్ప ఉపయోగం ఉండదన్న ఉద్దేశంతో అనుమతులు ఇవ్వడం లేదు. లాటిన్ అమెరికా దేశాలైన చీలీ, ఉరుగ్వే, మెక్సికో దేశాల్లో డేటా సెంటర్లు పెట్టాలని గూగుల్ ప్రయత్నించింది. ఆయా ప్రభుత్వాల నుంచి కొంత సానుకూలత వ్యక్తమైనా ప్రజలు, పర్యావరణవేత్తల నిరసనలతో ఆగిపోయింది. ఇక అమెరికాలో డేటా సెంటర్ హబ్గా పేరొందిన వర్జీనియా రాష్ట్రం పరిస్థితి చూస్తే డేటా సెంటర్ల వల్ల పవర్ గ్రిడ్ మీద పడే లోడు, పెరిగిన కరెంటు బిల్లులు, వాటి నుంచి నిరంతరం వచ్చే ఎమిషన్స్, శబ్దాలు, నీటి వినియోగం, వందల ఎకరాల భూములు, ఇలా అన్ని తలకు మించిన భారంగా కష్టంగా మారాయి. వీటిని పరిగణలోకి తీసుకుంటే డేటా సెంటర్ల వల్ల వచ్చే ఉద్యోగాల కంటే నష్టపోయేది ఎక్కువ అని గ్రహించిన అక్కడి ప్రజలు డేటా సెంటర్లను వ్యతిరేకిస్తున్నారు. వాటికి మద్దతుగా మాట్లాడితేనే నేతలను సైతం అక్కడి ప్రజలు ఎన్నికల్లో ఓడిస్తున్నారు. దాంతో అధికార ప్రతిపక్ష పార్టీలు రెండు కూడా డేటా సెంటర్లను వ్యతిరేకిస్తున్నాయి. చెప్పులు, గుడ్డలతో సహా అన్ని ఇక్కడే తయారు చేయాలని, విదేశాల్లో ఇన్వెస్ట్ చేయడానికి వీల్లేదంటూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా వీటి విషయంలో మాత్రం మౌనం వహించడానికి కారణం ఇదే. ఆ దేశాల్లో అవసరాన్ని మించి కరెంటు ఉత్పత్తి అవుతుంది, నీటి వనరులు ఎక్కువే. అయినా డేటా సెంటర్లు పెట్టుకోవడానికి ఒప్పుకోకపోవడంతో ఆ పెద్ద కంపెనీలు తృతీయ ప్రపంచ దేశాల వైపు చూస్తున్నాయి. ఇప్పటికే అభివృద్ధి చెందిన దేశాలు తమ ఈ వేస్ట్, బయో వేస్ట్లను పలు ఆఫ్రికా, ఆసియా దేశాల్లో డంపు చేస్తున్నాయి. కొంచెం అటు ఇటుగా ఈ డేటా సెంటర్లు కూడా అటువంటివి. కానీ మన ప్రభుత్వాలు వారు అడగని బెనిఫిట్లు కూడా ఇచ్చి ఎర్ర తివాచి పరవడమే విషాదం.